హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లావణ్య. సున్నుండలు ఎలా చేయాలో చూద్దాం రండి. ఇప్పుడు మీకోసం ఈరోజు ఈ వీడియో. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లావణ్య. ఈరోజు మీకు సున్నుండలు, ఈ మినపప్పుతో సున్నుండలు ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఇవి పావు కేజీ మినపప్పు, మినపగుళ్ళు అంటారు కదా, మినపగుళ్ళు. అలాగే పావు కేజీకి పావు కేజీ బెల్లం పడుతుంది. అయితే దీంట్లో కొంచెం మీకు సీక్రెట్ ఏంటంటే, ఈ సున్నుండల్లో అంటే మనకి సున్నుండలు తినేటప్పుడు నోటికి చుట్టుకున్నట్టు అలా ఉంటుంది కదా, అలా కాకుండా ఉండాలంటే మనం కొంచెం బియ్యం, ఇదేంటి బియ్యం చూపిస్తుంది అనుకుంటున్నారా, మేము బియ్యం యాడ్ చేస్తాము. 4 యాలుక్కాయలు, నెయ్యి. ముందుగా మనం ఈ పావు కిలో మినప్పప్పులో ఈ కొంచెం బియ్యాన్ని యాడ్ చేసి బాగా ఎర్రగా వచ్చేలాగా వేపుకోవాలి. ఇలా ఎర్రగా వేపుకోవాలి. మినపగుళ్ళని ఇలా ఎర్రగా వేపుకోవాలి, లేదంటే సున్నుండలు పచ్చి వాసన వస్తాయి. చూసారుగా, ఇలా ఈ కలర్లో వేపుకొని వీటిని బాగా చల్లారాక మిక్సీ వేసుకుందాం. ముందుగా మనం వేపుకున్న మినపప్పు బాగా చల్లారనియండి. ఇప్పుడు మనం వీటిని మిక్సీ వేసుకుందాం. మిక్సీ వేసుకునే ముందు ఇందులో మనం 2 యాలుక్కాయలు కూడా వేసి మిక్సీ వేసుకుందాం. ఇలా మిక్సీ జార్లో వేసి బాగా మెత్తగా వేసుకోవాలండి, లేదంటే సున్నుండలు బరకగా ఉంటుంది. మెత్తగా వేసుకోవాలి. మిక్సీకి వేసుకున్న పిండి ఇలా మెత్తగా వేసుకోవాలి. అలాగే బెల్లం తురుముకొని ఇలా పెట్టుకోవాలి బెల్లాన్ని కూడా. ఇప్పుడు ఈ రెండు మిక్స్ చేద్దాం. ఈ పిండిలో, సున్నుండల పిండిలో ఇప్పుడు ఈ బెల్లం కూడా వేసి బాగా మిక్స్ చేద్దాం. ఇలా బాగా కలపాలి. ఇలా బాగా కలుపుకొని ఇలా మిక్స్ చేసి బెల్లం వేసి మిక్స్ చేసిన పిండిని మరలా మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. పిండిలో బెల్లం వేసి మిక్సీకి వేసుకోవాలి. మనం వేసుకున్న పౌడర్ ఇది చూసారా, ఇలా ఇలా రావాలి. ఇలా వేసుకోవడం వల్ల బెల్లంలో గడ్డలు ఏమైనా ఉంటే కరిగిపోయి మిక్సీలో స్మూత్గా వస్తుంది పిండి. ఇప్పుడు ఇందులో నెయ్యి పోసుకుందాం. ఇదిగో ఇలా నెయ్యి పోసుకొని సరిపడినంత పోసుకొని మనం కలుపుకుందాం. ఇలా ముద్దకొచ్చేలాగా కలుపుకోవాలి. అంటే ఇలా ఉండ చేసుకునేలాగా, సున్నుండొచ్చేలాగా అనమాట. ఎలా వచ్చిందో ఇలా చక్కగా సున్నుండలు చేసుకోవచ్చు. ఇలా మిగతా అన్నీ కూడా చేసేసుకుందాం.
ఫైనల్గా సున్నుండలు రెడీ. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.